జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. I I Congress. రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జవాన్, జై కిసాన్. రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్ పార్టీ. రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్
జరుగురే బాంబు వెళ్తుంది మళ్ళీ. ఓకేనా అన్న?
కమల్ భాయ్ ఎటు?
I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై. రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతుల ఐక్యత.
రైతు పోయిండు కడవ.
బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ఆ దోస్తులు పోయిండు ఎవరు రెడ్డి.
I I జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ,
ఇంకెవరున్నారు? వెనక జరగండి, కొంచెం వెనక జరగండి.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. देश की सेवा कौन करेगा, कौन करेगा?
స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యవసాయదారుడికి ఒక అనుబంధమైన అనుబంధమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఒక తల్లికి బిడ్డకి ఏ విధంగా సంబంధం ఉంటుందో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ రైతుకు అనుబ అనుబంధం ఉందంటే సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా రైతులను ఒక రైతును ఒక నాయకునిగా ఒక ధనవంతుగా చేయాలనే ఉద్దేశంతో వారు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరులారా, స్నేహితులారా, ఒక వ్యాపారం చేస్తే వ్యాపారస్తుడు కూడా ఒక వ్యాపారంలో లాభం ఉంటే అదే కంటిన్యూషన్ చేస్తాడు, కానీ నష్టపోతే ఇంకో వ్యాపారం చేస్తాడు. కానీ రైతు అనే వ్యక్తి రైతు అనే వ్యక్తి నిజంగా కూడా దేవుడు, దేవునితో సమానం కాదు, దేవుడు. ఆయన నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇంకేం ఇబ్బంది వచ్చినా తను తను దహించకపోతాడు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజలు కూడా అన్నం పెట్టే అన్నదాత రైతు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నాయకత్వంలో ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.
పెంచి మరి ప్రతి అన్నదాతకు ఈ వ్యవసాయం వేసుకునే టైంకు మరి ప్రతి ఒక్క అన్నదాత దగ్గర డబ్బులు చేకూర్చే కార్యక్రమం చేసింది. మరి గతంలో అన్నదాతలు ఎవరైతే ఉంటే పట్లేరు షాప్కి పోయి ఉద్దర తీసుకొచ్చుకొని వాళ్ళు ఎటువంటి నాణ్యత లేని నాణ్యత లేని విత్తనాలు ఇచ్చిన వీటిని చేసి ఎన్నోసార్లు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఈరోజు ధైర్యంగా డబ్బులు తీసుకుపోయి నాణ్యమైన విత్తనాలు కొనుక్కోవడానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీలో మేమందరం ఉన్నందుకు చాలా గర్వంగా గర్వంగా గర్వపడుతూ మరి అదేవిధంగా ఈరోజు జగిత్యాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన జీవనన్న గారు రైతులే రైతులే జీవితంగా ఈరోజు వారి జీవితాన్ని ఇంత గొప్పగా ప్రారంభించి ప్రతి అన్నదాతకు ఎటువంటి లాభం జరిగినా మొట్టమొదటిగా తనే చాలా సంతోషపడే వ్యక్తిగా మేము వారికి అనుచరులుగా ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. Thank you.
శ్రీనికి అండగా నిలుస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదంటుండే. అంటే వాస్తవంగా స్వాతంత్రానంతరము బహుళార్థ ప్రాజెక్టుల నిర్మాణం తలపెట్టి అటు నాగార్జున సాగరే కానీ శ్రీశైలం డ్యామ్ నిర్మాణంతో ఏదైతుందో జల విద్యుత్ ఉత్పత్తికి తోడ్పడటంతో పాటుగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతుందో మన ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా ఏదైతుంది సస్యశ్యామలం అయినటువంటి విషయం మనకు తెలియదు కాదని చెప్పండి. అదేవిధంగా రైతాంగం అప్పులు ఊబిలో నెట్టబడ్డట్టయితే వారికి విముక్తి కలిగించాలన్నటువంటి ఒక భావనతోని యూపీఏ ప్రభుత్వం ఆనాడు చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పంటు నేను ఏకమొత్తంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఆనాడు సోనియా గాంధీ గారికి దక్కిందని చెప్పారంటే, మళ్ళీ ఈ రోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావనతోని రెండు లక్షల రూపాయల వరకు మరి రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడంతో పాటుగా రైతాంగానికి అన్ని విధాలా ఆదుకునే విధంగా ఏ వయ మనాడు వైఎస్ రాజశేఖర్ గారు ఆరంభింపజేసినటువంటి ఒక ఉచిత విద్యుత్తుతోని రైతాంగానికి పంట సాగుకు తోడ్పడటంతో పాటుగా పంటకు గిట్టుబాటు ధర కల్పింపజేయడం ప్రధాన బాధ్యత లక్ష్యంగా. ఇలా కేవలం మద్దతు ధర కల్పింప చేయడమే కాదు, రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి సన్న రకాలకి ఏదైతుందో ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పంటున్నాడు. మొత్తం దేశంలో, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో కూడా చెప్పంటు నేను, మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లిస్తున్న ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. దానికి తోడు ఏదైతుందో ఇలా రైతు బంధు, ఇలా రైతు భరోసా, ఇలా రైతు భరోసా అనేది ఏదైతుందో రైతుకు ఏదైతుందో ఏరువాక పంట సాగు చేసే సమయానికి అందింపజేయగలిగేటప్పుడు మాత్రమే రైతుకు ఉపయోగపడుతుంది. ఇలా గతంలో ఏదైతుందో రైతు బంధు రూపేణా మరి రైతాంగాన్ని పెట్టుబడి సాయం చేసినా కానీ అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేటువంటి ఒక తరుణం ఉండేదని చెప్పంటున్నా. ఈరోజు ఆ విధంగా కాదు, మన పదహారు తారీఖు నాడు ఏదైతుందో ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రైతు భరోసా ఇక్కడ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కల్పింపజేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగిందో, అందులో ఖరీఫ్ పంటకు ఆరు వేల రూపాయలు వీళ్ళు పంట చెల్లించే విధంగా ఏదైతుందో వీళ్ళు ఏరువాక అంటే నాకైతే ప్రజా జీవితం నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాలు ఉన్నాయని చెప్పి అంటున్నాను. మళ్ళీ ఈ నాలుగు దశాబ్దాల కాలంలో పంట సాగు చేసే సమయానికి అంటే విత్తనం విత్తే సమయానికి ఏదైతుందో వీళ్ళు పెట్టుబడి సమకూర్చబడే విధంగా వీళ్ళ రైతు భరోసా కల్పింపజేసినటువంటి ఒక ఉదంతం ఇది మొదటిసారి చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. తొమ్మిది వేల రూ కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతాంగానికి ఉపకరించే విధంగా చెప్పంటున్నాం. మొత్తం కోటి నలభై లక్షల ఎకరాలకు మరి సహాయం చేసే విధంగా తొమ్మిది వేల కోట్ల ఆర్థిక సహాయం చేసినటువంటి ఘనత ఇలా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. ఇలా కేవలం రైతాంగమే కాదు, రైతు కూలీలు కూడా ప్రధానమే చెప్పంటున్నాను.
రైతు కూలీలకి ఏదైతుందో వీళ్ళ ఆత్మీయ భరోసా వారికి ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు చెల్లింపు చేసే విధంగా ఎవరైతే జాబ్ కార్డు కలిగి ఉన్నటువంటి ఒక వ్యవసాయ కూలీలకి అందరికీ కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఏదైతుందో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కల్పింపజేసే విధంగా కూడా మరి ప్రభుత్వం దాన్ని అమలు చేయడం తలపెట్టడం ఇలా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఇలా అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు మనం ఏది తీసుకున్నా కానీ చెప్పంటుంటే మరి దేశంలోనే అగ్రగామిగా అని చెప్పండి, దేశంలోనే అగ్రగామిగా మనం వ్యవసాయ రంగంలో ఉచిత విద్యుత్ ఏదైతుందో అలా వైఎస్ రాజశేఖర గారు ఆరంభింపజేస్తే ఇక్కడ గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో విద్యుత్ ఎవరు వినియోగించుకున్నా కానీ ఏదైతుందో వారికి ఉచితంగా గృహ అవసరాలు విద్యుత్ కల్పింపజేస్తున్న ఘనత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. ప్రయాణం చేసినా కానీ ఏదైతుందో వారికి ఉచిత రవాణా సౌకర్యం, వారికి ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ లభింపజేయబడబడమే కానివ్వండి, ఇలా ప్రతి కార్యక్రమం చెప్పంటున్నాను నేను. మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దేశంలో ఆదర్శంగా నిలబడ్డటువంటి ఒక ప్రభుత్వంగా మరి తీర్చిదిద్దబడుతున్నందుకు నేను హర్షం వ్యక్తం చేస్తూ చెప్పంటున్నా. ముఖ్యంగా రైతాంగం దేశానికి వెన్నెముక చెప్పంటున్నా. అటువంటి ఒక రైతాంగానికి అండగా నిలవడము ప్రభుత్వ బాధ్యతగా భావించాలి. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఇది కేవలం రైతు భరోసాకే పరిమితం కాకుండా రైతు భరోసాతో పాటుగా రేపు రైతు పండించబోయేట్టు పంట దినుసు అది ఏదైనా కానీ మద్దతు ధర కల్పింపచేయటం, మనం పండించేటువంటి ఒక వరిధాన్యం సన్న రకానికి ఐదు వందల రూపాయల బోనస్తో పాటుగా నిరుపేద వర్గాలు పట్టేడు అన్నం పెట్టే విధంగా ఇలా గతంలో మన ఏదైతుందో ఇలా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ చేయబడ్డా కానీ అవి నాణ్యత లోపించడంతో ఆ వినియోగానికి ఉపయోగకరంగా లేకుండా ఉండే. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆ విధంగా కాదు, ఆ వినియోగపడాలి. ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో పేదవాడికి ఏదైతుందో ఆకలి తీర్చాలి అనేటువంటి ఒక భావనతోని సన్న రకం బియ్యం పంపిణీ చేస్తున్న ఒక ప్రభుత్వం కూడా మొత్తం దేశంలో కేవలం కాంగ్రెస్ పార్టీ చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. కార్డులు నిరుపేద వర్గాలకి ఏ అవసరం ఏర్పడ్డా కానీ అన్నిటికీ కొలత పద్ధతి అనేది ration card, white ration card, బియ్యం కార్డు అని చెప్పంటే మనం చెప్పంటున్నాం. ఇవాళ ఒక ఆసుపత్రికి ఏదైతే వైద్య సహాయం కొరకు పోతే ఆరోగ్యశ్రీ లబ్ధి పొందాలంటే ఆ బియ్యం కార్డు కావాలి. ఆ బియ్యం కార్డు ఏదైతే గత దశాబ్ద కాలంకి వెళ్ళి మనం కల్పింపజేయడం జరగలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అర్హత కలిగిన వారికి అందరికీ కూడా చెప్పంటున్నాను, ఏ విధమైన ఆర్భాటం లేకుండా ఏ విధమైన ఆర్భాటం లేకుండా రాజకీయ ప్రయోజనాలు కాంక్షించకుండా ఏదైతుందో తెల్ల బియ్యం కార్డు కల్పించిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పక తప్పని చెప్పంటున్నా. అది ఏ కార్యక్రమమైనా కానీ అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పే విధంగా ఏదైతుందో మరి కార్యక్రమాలు అమలు చే చే తలపెట్టడం, ఇల్లు లేని నిరుపేద వర్గాలు కూడా ఏదైతుందో గత దశాబ్ద కాలం కేవలం డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక ఆశ పల్లకిలో ఊరేగించిందని చెప్పంటారు. కానీ ఈరోజు ఆ విధంగా కాకుండా ఇల్లు లేని ప్రతి నిరుపేద వర్గాలలో ఒక ఇంటి వారు చేయాలని తలపుతో ఏదైతుందో మళ్ళీ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయబోనడం ఇవాళ ఏదైతుందో అందరికీ ఇల్లు రాజకీయాలకు అతీతంగా అర్హత గల వారికి అందరికీ కల్పించే విధంగా ముందుకు పోతున్న విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం, జగిత్యాల జిల్లా కేంద్రం, ఇలా రైతాంగం అందరూ కూడా చెప్పంటారు. ఇవాళ వీళ్ళ ఆకుపచ్చ కండువా వేసుకుని ఒక్కొక్క రైతు ముఖంలో వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే చాలా సంతోషం కలుగుతుందని చెప్పంటున్నాను. ఈ పచ్చ ఈ కండువానే దానికి నిదర్శనం, ఈ కండువానే దానికి నిదర్శనం అని చెప్పంటున్నాను. రైతు కళ్ళల్లో ఆనందానికి నిదర్శనం ఈ ఆకుపచ్చ కండువా అని చెప్పంటున్నాను. ఈ ఆకుపచ్చ కండువాతో రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో రైతాంగానికి ఎప్పుడు ఏ ఇక్కడికి వచ్చినా కానీ నేను ఒక రైతు బిడ్డనని చెప్పంటున్నాను. నేను ఒక రైతు బిడ్డను, నేను ప్రజా జీవితంలో రాజకీయంగా ఏ హోదాలో ఉన్నా కానీ చెప్పంటున్నా, నాకు రైతుకు అండగా నిలవడం నా ప్రధాన ధ్యేయం, కర్తవ్యం ఎంచుకుంటా చెప్పంటున్నా. ఆ రైతే కానీ రైతు కూలీలే కానీ వారికి అండగా నిలిచి మరి వారికి ఏదైతుందో తోడుగా నిలవటం దాంతో బాధ్యత భావిస్తా చెప్పంటున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సఫలం చేసినటువంటి ఒక రైతాంగ సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
కాంగ్రెస్ పార్టీ
ముందు మా పాత్రికేయ సోదరులకు
నాయకత్వం, జీవన్ గారి నాయకత్వం.
ఆకుపచ్చ కండువా వాళ్ళే,
అన్న ఇట్లా రైట్, అడ్డం ఉండదు.
ఆకుపచ్చ కండువా గప్పని ఆ గట్ల
ఏ తిరుపతనా, ఏ తిరుపతనా దమ్ముగట్రా.
ఆకుపచ్చ కండువా, ఆకుపచ్చ కండువా. సంజీవన్నారు బాబు.